ధనుర్మాస వ్రతం విశిష్టత ఏమిటి తెలుసుకుందాం. ధనుర్మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే పదహారో తారీఖు డిసెంబర్ పదహారో తారీఖు అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. అది జనవరి పద్నాలుగో తారీఖు వరకు ఉంటుంది. ఈ నెల రోజులు ధనుర్మాసం అంటారు. నెల రోజులు సూర్యోదయం సూర్యాస్తమయం సమయంలో దీపారాధన చేయడం వలన మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుందని చెప్తారు. ప్రత్యేకత ఏంటంటే ఈ సమయంలో శ్రీ మహావిష్ణువుని పూజించి విష్ణు సహస్రనామ పారాయణం చేస్తారు. వైష్ణవ ఆలయాల్లో ఉదయం అర్చన తర్వాత ప్రసాదాన్ని నివేదించి వాటిని పిల్లలకి పంచుతారు. దీన్నే బాలభోగం అంటారు. ఈ సమయంలో విష్ణువుని పూజిస్తే వెయ్యి సంవత్సరాలు విష్ణువునికి భక్తితో పూజించినంత ఫలితం కలుగుతుంది. అంటే మహాపవిత్రమైనటువంటి మాసము ఈ ధనుర్మాసం. ముఖ్యంగా ధనుర్మాసంలో వైకుంఠ ఏకాదశి అని వస్తుంది కదా, ఆ వైకుంఠ ఏకాదశి వేలాది మంది భక్తులు విష్ణు పూజ చేస్తారు. చాలా పవిత్రమైనది ఈ యొక్క వైకుంఠ ఏకాదశి. ఈ ధనుర్మాసంలో రాత్రి పగలు రెండు కలిసిన బ్రాహ్మీ ముహూర్తంలో లేచి అప్పుడు స్నాన జపతపాదులు చేస్తారు. ఇప్పుడు స్వామికి నివేదన చేసి పూజించి నివేదన చేసి కోరికలు కోరుకున్నట్లయితే అవి తప్పనిసరిగా నెరవేరుతాయని అంటారు. విష్ణుమూర్తికి ఇష్టమైన మాసం ఈ ధనుర్మాసం. అంచేత విష్ణు సహస్రనామం చదువుకుంటే చాలా మంచిది ఈ యొక్క ధనుర్మాసంలో. ఈ ధనుర్మాసము అంటే అందరికీ తెలిసిన విషయమే, ఇది సంక్రాంతి నెల వచ్చిన మాసము. భోగి పండుగ వరకు కూడా ఈ ధనుర్మాసం జరుగుతుంది. అప్పటి వరకు పవిత్రంగా తెల్లవారుజామున అలాగే సాయంకాలం కూడా పూజలు చేసి దీపాలు వెలిగించి స్వామికి విష్ణు సహస్రనామం, విష్ణు భక్తి గీతాలు పాడుకోవడం వల్ల ఎంతో మంచి జరుగుతుంది. కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే నైవేద్యాలు కూడా పెట్టి స్వామికి పులగం పెట్టినా కూడా స్వామికి చాలా ఇష్టం. అలాగే ఒక ఆహారంలో పెసరపప్పు వేసి దానికి ఒక బెల్లం ముక్క, ఆవు నెయ్యి వేసి స్వామికి తెల్లవారుజామున నైవేద్యం పెట్టినట్టయితే బ్రాహ్మీ ముహూర్తంలో, అలాగే సాయంకాలం టైం కూడా పూజ చేసి స్వామికి నైవేద్యం పెట్టడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఈ ధనుర్మాసం యొక్క ప్రత్యేకత అనమాట. లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుందంటారు అలా చేసి చేయడం వల్ల. అందరూ కూడా ధనుర్మాసం యొక్క గొప్పతనం తెలుసుకుని వీలైనంత వరకు చేయడానికి ప్రయత్నించండి. వైకుంఠ ఏకాదశి రోజు కూడా గుడికి వెళ్ళి విష్ణు సహస్రనామం చదువుకుంటే ఎంతో మంచిది. అలాగే వేలాది మంది భక్తులు కూడా విష్ణు పూజన చేసి పునీతులు అవుతూ ఉంటారు. ఎక్కువ మంది గోదావరి, గంగా నదిలో కూడా స్నానం ఆచరించి అలాగే ఉపవాసాలు ఉంటారు. అలాగే విష్ణుదేవుని గుళ్ళకి వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళడం వల్ల చాలా మంచి జరుగుతుంది, అనుకున్న కోరికలు తీరుతాయి.